Hi students, welcome to Learning House by Haseena DSC classes. ఈరోజు మనం మ్యాథ్స్ మెథడాలజీలో ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి గణిత శాస్త్ర విద్యా ప్రణాళిక అనే టాపిక్ మీద బిట్స్ అన్నమాట. కరికులం అంటే ఏమిటి? కరికులం అంటే విద్యా ప్రణాళిక. కరికులం అంటే ఏంటి? విద్యా ప్రణాళిక. కరికులం అనే పదం కరిరే అని నుంచి వచ్చింది. కరిరే ఏ భాగం పదం అంటే లాటిన్ భాగం పదం, లాటిన్ పదం అన్నమాట. కరికులం అనే పదం కరిరే నుంచి వచ్చింది కదా. ఈ కరిరే అనేది ఏ భాష పదం అంటే లాటిన్ భాష పదం. పాఠశాల విద్యార్థుల పురోభివృద్ధికి కల్పించిన వ్యాసక్తుల్ని కలిపి విద్యా ప్రణాళిక అవుతుంది అని ఎవరు నిర్వచించారు అంటే ఆల్బర్టి. పాఠశాల విద్యార్థుల పురోభివృద్ధికి కల్పించిన వ్యాసక్తుల్ని కలిపి విద్యా ప్రణాళిక అవుతుంది అని ఎవరు నిర్వచించారు? ఆల్బర్టి. అమర్చే పద్ధతి అని ఏ పద్ధతిని అంటారు అంటే ఏకకేంద్ర పద్ధతి. అమర్చే పద్ధతి అని ఏ పద్ధతిని అంటారు? ఏకకేంద్ర పద్ధతి. కుంతల ఉపగమనం అని ఏ పద్ధతిని పిలుస్తారు అంటే సర్పిల పద్ధతి. కుంతల ఉపగమనం అని ఏ పద్ధతిని పిలుస్తారు? సర్పిల పద్ధతి. ఏ పద్ధతిలో విద్యార్థులు ఒక శీర్షికకు సంబంధించిన సంపూర్ణ జ్ఞానాన్ని పొందవచ్చు? శీర్షిక పద్ధతి. ఏ పద్ధతిలో విద్యార్థులు ఒక శీర్షికకు సంబంధించిన సంపూర్ణ జ్ఞానాన్ని పొందవచ్చు అంటే శీర్షిక పద్ధతి. ఒక భాగానికి మరో భాగానికి మధ్య కాల వ్యవధి 3 లేదా 4 నెలలు ఉంటే ఆ పద్ధతిని ఏ పద్ధతి అంటారంటే సర్పిల పద్ధతి అంటారు. ప్రస్తుతం తరగతి గదిలో బోధనలో ఎక్కువగా ఉపయోగపడే బోధనోపకరణం ఏది అంటే పాఠ్యపుస్తకం. ప్రస్తుతం తరగతి గదిలో బోధనలో ఎక్కువగా ఉపయోగపడే బోధనోపకరణం ఏది అంటే పాఠ్యపుస్తకం. సంఖ్యలు, రాసులు, మాపనాలు విజ్ఞానమే గణితం అని తెలిపింది బెల్. సంఖ్యలు, రాసులు, మాపనాల విజ్ఞానమే గణితమని తెలిపింది ఎవరు? బెల్. ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానమే గణితమని చెప్పింది బెంజమిన్ పీర్స్. ఆవశ్యకత పర్యవసానాలను ఊహించే విజ్ఞానమే గణితమని తెలిపింది బెంజమిన్ పీర్స్. ఆత్మ యొక్క ఉత్తమమైన అభ్యాసం గణితమని తెలిపింది పాస్కల్. ఆత్మ యొక్క ఉత్తమమైన అభ్యాసం గణితమని తెలిపింది ఎవరు? పాస్కల్ అన్నమాట. ఇక్కడ ఈ రెండు బిట్స్ అనేవి ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. నేను బిట్ లైన్ టు లైన్ చదివి మీకు బిట్స్ అనేవి ఇవ్వటం జరిగింది. ప్రతి బిట్ అనేది మీరు ఒకసారి రివైజ్ చేసుకోండి. I hope మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you students.